దేవుళ్లాంటి వ్యక్తి, దిగవంత నాయకుడు, ఉమ్మడి మాజీ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు బీసీల ఆర్థిక అభ్యున్నతికి అప్పట్లో ముప్పై మూడు శాతం బీసీలకు రిజర్వేషన్లు తీసుకువస్తే అనంతరం అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం నాలుగు శాతం తగ్గించిందని, కేంద్రంలో మూడవసారి అధికారంలోకి రాగానే మత ప్రాతిపదికన ముస్లింలకు ఇచ్చిన రిజర్వేషన్లను రద్దు చేయడం జరుగుతుందని జాతీయ బీసీ కమీషన్ మాజీ సభ్యుడు తల్లోజు ఆచారి పేర్కొన్నారు. మండల పరిధిలోని హిమాయత్ నగర్లోని కంజర్లమల్లో శనివారం Chevella parliament B J P O B C Morcha సామాజిక సమ్మేళన సమావేశాన్ని జిల్లా ఓబీసీ మోర్చా అధ్యక్షుడు దుద్దిల లక్ష్మీనారాయణ, కన్వీనర్ ఎల్లని వెంకటేష్ గౌడ్ ఆధ్వర్యంలో నిర్వహించారు.
నరేంద్ర మోడీ. మన గుర్తు కమలం పువ్వు గుర్తు. ఈ రెండే కనపడాలి మనకు. రెండు కళ్ళు ఉన్నాయి, ఈ రెండే మనకు కనపడాలి. మన బిడ్డ బీసీల ముద్దు బిడ్డ నరేంద్ర మోడీ. ఇది మూడో కన్ను. ఇది బయటికే చెప్పకూడదు, అది లోపల పెట్టుకోరు, దాన్ని బయటికి పనిచేయదు. ఓకేనా? చేద్దామా? గెలిపి.
అంటే అక్కడ ఇటలీలో ఉన్న ఓబీసీస్ వల్లనే, అక్కడ కుమ్మరోళ్ళ వల్ల ఎన్నో పాట్రీస్, అక్కడ ఉన్న పాట్రీస్ ఇప్పుడు విలువైన లక్ష పది లక్షల రూపాయలు. అక్కడ చేనేత వాళ్ళతోటి ఆడ ఎంతో విలువైన వస్తువులు తయారైతాయి. అవన్నీ కూడా నేను ఒక డాక్యుమెంటరీ కూడా చేసినాను. ఏ దేశంలో ఎకానమీ పెరగాలంటే బీసీస్, ఓబీసీస్ డ్రైవ్ అంటే చేతితో పనిచేసేటప్పుడు వాళ్ళనే మత్స్యకారులు, సాల్మన్ ఇండస్ట్రీ. నేను ఫస్ట్ టైం పార్లమెంట్ ఉన్నప్పుడు అదే మత్స్యకారులు ఎట్లయితే కెనడాలో అన్నిట్ల పెద్ద బిజినెస్ చేపల, సాల్మన్ చేపల బిజినెస్, అది ఓబీసీల వల్లనే. లేకుంటే జర్మనీల జర్మనీల వాచెస్ చేసేటోళ్ళు అప్పుడు కమ్మరోళ్ళు అంతే కదా, కమ్మరి ఆ విశ్వకర్మలు ఉండే వాళ్ళే ఇప్పుడు పది లక్షల గడియారాలు, ఐదు లక్షల కోటి రూపాయల గడియారాలు తయారు చేస్తారు. ఎకానమీ ఏ ఏ దేశంలోనైనా ఆ బీసీసీ ఎకానమీ డ్రైవ్ చేస్తారు అని ఓ డాక్యుమెంటరీ కూడా తయారు చేసిన. కానీ ఇప్పుడు దాని గురించి కాదు, మనం కలిసేది ఎలక్షన్స్ గురించి. అవన్నీ పక్కకు పెట్టి రేపు ఎలక్షన్స్ ఎట్లా గెలవాలని నేను ఎక్కువ పాయింట్ చెప్పదలుచుకోలేదు. ఒకటే ఒక పాయింట్, ఎందుకంటే మా మన మీద ఆ విమర్శ చేస్తుండ్రు, పాటిస్తలేరు, రిజర్వేషన్స్ అయినా ఏదైనా కూడా పాటించలేరు. ముస్లిం రిజర్వేషన్స్ పెడదాం అనుకుంటున్నాను, అది కూడా కర్ణాటక ముస్లిం రిజర్వేషన్స్ అయితే ఘోరంగా అయినాయి. అంటే ఓబీసీల రిజర్వేషన్స్ నాలుగు పర్సెంట్ తక్కువ చేసి అది చేసింది వాళ్ళు, చేసింది వాళ్ళు, ఉల్టా కోత్వాల్కు దాంటే అనే దొంగలు వాళ్ళు. అయితే అదొక్కటే మనం ప్రచారం చేస్తూ ఉండాలి. ఓబీసీల రిజర్వేషన్స్ మనం పెంచుతున్నాము, వాళ్ళు తగ్గిస్తున్నారు. ఆ ముస్లిం రిజర్వేషన్స్ మనం టూ హండ్రెడ్ పర్సెంట్ వ్యతిరేకము. మనం కాదు, అంబేద్కర్ వ్యతిరేకము, రాజ్యాంగం వ్యతిరేకము, హైకోర్టు వ్యతిరేకము, సుప్రీంకోర్టు వ్యతిరేకము వాళ్ళు. అది ఒక్కటి మనం చేస్తున్నారు. ఇంకోటి ఏంటంటే అది ముస్లింలకు కూడా వ్యతిరేకము, లాభం కాదు. ఎందుకంటే కొన్ని రాష్ట్రాలలో ఎట్లుందంటే ముస్లిం రిజర్వేషన్స్ అంటే అవి ఎవరు తీసుకుంటారు? అన్నిట్లా ఎలీట్ ముస్లిమ్స్, చదువుకున్న ముస్లిమ్స్, ధనవంత ముస్లిమ్స్ తీసేసుకుంటారు, అవి పేద ముస్లిమ్స్ దొరికాయి. అయితే ఇది ఒకటే, ఆ రిజర్వేషన్స్ గురించి మనం మరీ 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 చెప్పాలి. మాకు మీరు తప్పనిసరిగా ఈ మెసేజ్ తీసుకోపోగలుగుతారు. ఎందుకంటే మేము చూసినాం, మనమంటే మీరందరు చూసినాం, మనమంటే ఎవరైతే కేసీఆర్ తోటి కొట్లాడి గద్దె దింపేటోళ్ళము ఎట్లా మీద గులాబీ బురద సల్లుతే అది అనుకున్నది. తెలంగాణ జనము నమ్మింది ఏంటంటే మనము.